Welcome to KitesTV. ఈరోజు మనం అమరావతి రాజధాని ప్రాంతం అయినటువంటి పెదపరిమిటు తాడికొండ రోడ్లో ఉన్నాం. ఇక్కడ సిఆర్డిఏ అధికారులు అనుమతులు లేనటువంటి నాన్ లేఅవుట్ని డిమాన్స్ట్రేట్ చేయడానికి వచ్చారు. కావున ఇక్కడ అసలు విషయాలు అంటే సిఆర్డిఏ ప్లాన్ ప్రకారం ఇది చేయాలి, అభివృద్ధి చేయాలి అమరావతిని అని చెప్పి గట్టిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్న సంకల్పం నేపథ్యంలో ఈ నాన్ లేఅవుట్ వలన రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు రావచ్చు. ఇప్పుడు CRDA డిప్యూటీ డైరెక్టర్ సుబ్బారెడ్డి గారితో మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఈ నాన్ లేఅవుట్లు మీరు ఎందుకు తీసేయాలనుకుంటున్నారు, కారణం ఏంటి సార్?
అంటే ఇది చట్ట పరిధిలో అప్రూవల్ తీసుకోకుండా అనాథరైజ్డ్గా లేఅవుట్లు వేశారండి.
ఓకే,
ఈ లేఅవుట్లో కొన్నటువంటి ప్రజలు వాళ్ళకి భవిష్యత్తులో బిల్డింగ్ పర్మిషన్ రాదు, అలాగే ఏ విధమైన లోన్లు రావండి. అందుకని చెప్పేసి అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు కొనవద్దని చెప్పేసి ప్రజలకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఏదైతే అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో వాటిని అన్నిటి కూడా దాని డాక్యుమెంటేషన్ వెరిఫై చేసి లీగల్గా ఉంటేనే మేము వాటికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మా గవర్నమెంట్కి ఈ అనాథరైజ్డ్ లేఅవుట్ వలన రెవెన్యూ లాస్ అవుతుంది. మరియు 10% ఓపెన్ స్పేస్ ఏరియా ఏదైతే సామాజిక స్థలం వదలాల్సి ఉందో అది వదలుకోకుండా ఈ అక్రమ లేఅవుట్ వాళ్ళు వాటిని కూడా ప్లాట్ల కింద మార్చి వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. తర్వాత ఆ లేఅవుట్లో ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ రావండి. అంటే రోడ్స్ వేయటం కానీ, డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఎలక్ట్రికల్ ఫెసిలిటీస్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, పార్క్ కానీ, ఇలాంటి ఎమ్యూనిటీస్ ఏవి ప్రొవైడ్ చేయకోకుండా వాళ్ళు అనాథరైజ్డ్గా వాటిని ప్లాట్స్గా చేసేసి అమ్ముకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక వీటి మీద ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అధికారుల ఆదేశాల మేరకు వాటిని అనాథరైజ్డ్ లేఅవుట్ అన్నింటినీ నిర్మూలించడం జరుగుతుందండి. తాటికొండ పరిధిలో ప్రస్తుతానికి మేము 4 లేఅవుట్ల మీద ఇప్పటి వరకు చర్యలు తీసుకోవడం జరిగిందండి.
అంటే సార్ ఇక్కడ మరి రిజిస్ట్రేషన్ శాఖ ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తుంది అనాథరైజ్డ్ లేఅవుట్లు? అంటే మీరు రెండు కూడా స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన శాఖలు, మరి మీ శాఖల మధ్య సమన్వయం లేకుండా ఏ ల్యాండ్ వచ్చినా అనాథరైజ్డ్ ల్యాండ్ వచ్చినా రిజిస్ట్రేషన్ శాఖ చేస్తుంది.
అనాథరైజ్డ్ లేఅవుట్లు అంటే అది అనాథరైజ్డ్ లేఅవుట్ అయినా కూడా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారండి. బట్ మా
చేస్తున్నారు.
చేస్తున్నారు వాళ్ళు. కాకపోతే ఏంటంటే మా దాని ప్రకారం ఏంటంటే లేఅవుట్ పర్మిషన్ తీసుకుంటేనే ఎవరైనా సరే సబ్ డివిజన్ చేయాలి, ప్లాట్లు వేయాలి తప్ప అనాథరైజ్డ్గా ప్లాట్స్ అనేవి వేయకూడదండి.
అంటే మీ రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోనే ఒక శాఖ సరైంది రిజిస్ట్రేషన్ చేస్తానంటే మరి ఇంకో శాఖ వచ్చి దాన్ని డిమాన్స్ట్రేట్ చేయడం ఎంతవరకు, అంటే మీరు దీన్ని ఎలా సమర్థించుకుంటారు?
అంటే మా పరిధి వరకు మేమైతే అప్రూవల్ లేఅవుట్ ఉంటేనే రిజిస్ట్రేషన్ చేయాలనేది మా గతంలో మా విధానం ఉందండి.
ఎల్పి ఉంది, ఎల్పి నెంబర్ ఉంటేనే
లేఅవుట్ ఉన్నదానికే మేము
అంటే బిల్డింగ్ ఇన్స్పెక్టర్ స్టాలిన్ గారు మీరు చెప్పండి దీని గురించి మీరేమంటారు?
దాంట్లో ప్లాట్లు కొనాలి. అదేనండి, లేఅవుట్ ఎల్పి నెంబర్ ఉంటేనే దాంట్లో ప్లాట్ రిజిస్ట్రేషన్ జరగాలి. అలా జరిగితే అనాథరైజ్డ్ లేఅవుట్లు చాలా వరకు తగ్గిపోతాయండి, ఉండవు.
అంటే ఇది ప్రజలకి మంచి చేయడం కోసం మీరు వచ్చారు.
మంచిగా. అవును అవును.
Thank you sir Subbareddy గారు, స్టాలిన్ గారు, thank you.